29% నెక్స్ట్ 20.
20 వివరాలు మేడం. 40 పనులకు సంబంధించి 1,03,10,704 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నాలుగో అంశం వచ్చేసి 40 పనులకు సంబంధించి కేటవారీగా పనుల వివరాలు మేడం. ఐదో అంశం వచ్చేసి జాబ్ కార్డుల వివరాలు. మొత్తం 813 జాబ్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 630 జాబ్ కార్డులు పనిచేయడం జరిగింది. 582 జాబ్ కార్డులను కలవడం జరిగింది మేడం. ఆరో అంశం వచ్చేసి కేటగిరీ వారిగా క్యాస్ట్ వారీగా కుటుంబాల వివరాలు మేడం. ఇందులో వచ్చేసి 53 కుటుంబాల వారికి మాత్రమే 100 రోజుల పని పూర్తి చేయడం జరిగింది మేడం. ఏడో అంశం వచ్చేసి గ్రామ పంచాయతీ నందు పనులు కల్పించమని మౌఖికంగా తెలిపారు మేడం. అయితే రాతపూర్వకంగా అయితే ఇవ్వలేదు.
మేడం, 2 నెలల నుంచి పని లేదు మేడం, పని ఆపేస్తున్నారు. ఏపీఓ గారు ఏమంటారంటే పంచాయతీ తీర్మానం ఇవ్వలేదని అంటారు. గతంలో మిగతా పంచాయతీలు ఏమో పంచాయతీ తీర్మానం లేకుండానే వర్కులు జరిగినాయి, గ్రామ సభ తీర్మానంతో అప్రూవల్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఇప్పుడైతే 2 నెలల నుంచి మాత్రం పంచాయతీ తీర్మానం లేదని పని ఆపేస్తున్నారు.
గతంలో ఈ పంచాయతీ తీర్మానాలు లేకుండా 3 years వర్కులు చేశారు మేడం.
వర్కులు చేశారు మేడం. గతంలో ఏమో వర్కులు చేశారు, ఇప్పుడేమో పంచాయతీ తీర్మానాలు అడుగుతున్నారు.
అప్పుడు అసలు ఏ ఏ పంచాయతీకి తీర్మానాలు అవసరం లేదు ఏపీఓ గారికి. ఈ రోజు పని పెట్టమంటే పంచాయతీ తీర్మానం కావాలంటారు. కావాలి. అవి ఎట్ చేశారు మేడం? 3 years at చేశారు? 3 years చేశారు మేడం. కొన్ని పంచాయతీలు చేశారు. అప్పుడేమో సర్పంచ్ తీర్మానం అవసరం లేదు మాకు, పంచాయతీ సెక్రటరీ రాస్తే సరిపోద్ది అంటాడు ఏపీఓ గారు.
ఇప్పుడు కూడా సెక్రటరీ చేత రాపిమని
అది ఎందుకు రాపిలేదు? ఎందుకు రాపిచ్చి పెట్టలేదు?
పీడీ గారికి కూడా పెట్టాను మేడం. పీడీ గారు కూడా మళ్ళీ లెటర్, పీడీ గారు కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు లెటర్. మీ దృష్టికి కూడా తీసుకొచ్చాను నేను.
కానీ బై ఆర్డర్ కింద అనుమతితో రాస్తారు.
అది కానీ రాయాలి కదా మేడం. ఇప్పుడు వర్క్ లేదని పెద్ద పంచాయతీ మేడం అది. చిన్నల్లూరు పంచాయతీ అనేది బాగా లేబర్ ఉండే పంచాయతీ.
ఎందుకు ఇంకా మన పనులు ఎందుకు తీసుకుంటే ఇప్పుడు కూడా తీసుకోలేదు?
మేడం, మేము ఎస్టిమేషన్ చేసి
రిజల్యూషన్ ఇప్పుడు
మేడం, 23 పంచాయతీల్లో లేబర్ ఎక్కువ ఉండే పంచాయతీ చిన్నల్లూరు పంచాయతీ, పెద్ద పంచాయతీ, మేజర్ పంచాయతీ. ఆ పంచాయతీలో 20 రోజుల నుంచి వర్క్ పెట్టలేదు. నెల అయింది ఉదరాబుదర.
అంటే ఒక వర్క్ కూడా లేదు ఇప్పుడు అక్కడ.
లేదు మేడం,
వర్క్ పూర్తిగా అయిపోయింది.
ఎస్టిమేషన్ చేసి పంపించున్నాం మేడం. గ్రామ సభ తీర్మానం పంపించున్నాం, పంచాయతీ తీర్మానం లేదు. అది మన దగ్గర ఉంది మేడం. గ్రామాలు
ఇచ్చారా? మాకు హ్యాండ్ ఓవర్ చేశారా?
హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నాం మేడం. చేసి కూడా
ఎన్నాళ్ళైందయ్యా?
ఆ కాపీ ఒకటి ఇప్పుడు ఈ చూడండి.
మీరు పంపించారంటే ఎందుకు ఎక్కడ ప్రాబ్లం? నార్మల్ ఏమి ప్రాబ్లం ఉండదు, వెంటనే వచ్చేస్తాయి.
పంచాయతీ తీర్మానం లేదని ఆపుతున్నారు మేడం.
అవును సార్, మీరు పీడీ గారికి పెట్టిన కాపీ ఒకటి ఇవ్వండి. పీడీ గారికి పెట్టిన కాపీ మీ కాడ ఉంటుంది కదా, అది ఆ కాపీ ఒకటి పెట్టండి.
తీర్మానం ఇబ్బంది ఏముంది? తీర్మానం చేయించారు.
మంచిదే కదా.
అంటే ఆడ ఏం జరుగుతుందంటే మేడం, ఇంతకు ముందు గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా సర్పంచ్ తీర్మానం లేకుండా వర్కులు పెట్టారు. ఇప్పుడు అప్పుడు పెట్టారు కాబట్టి మేము పెట్టమంటున్నారు. పెట్టినప్పుడు అది అట్లా సిచ్యువేషన్ అది అట్లా.
పంచాయతీ సెక్రటరీ సంతకం పెడితే వచ్చింది శాంక్షన్.
సార్ ఇప్పుడు మేడం మీరేం సార్ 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 మీరు సార్ ఇప్పుడు మీరు మేడం ఏం చెప్తున్నారంటే మేము పంచాయతీ సెక్రటరీ తీర్మానం తోటి పీడీ ఆఫీస్ కి కాపీ పెట్టాము, అక్కడ ఆగిపోయిందని చెప్పారు.
సెక్రటరీ సంతకం పెట్టి
ఆ కాపీ చూపించాలని
గ్రామ సభ ఆమోదం నేను చెప్పేది.
అదైనా కానీ గ్రామ సభ ఆమోదంతో మీరు పీడీ గారి ఆఫీస్కి పెట్టిన కాపీ
అని చెప్పి అంటున్నారు. కారణం ఏంటో తెలుసుకుని వెంటనే మనం చూసి ప్రాబ్లం ఏమైనా తేడా ఉంటే కనుక వెంటనే తెలియజేయండి పీడీఓ దగ్గరికి. వర్క్స్ ఏమి లేవని అంటున్నారు. మెయిన్ వర్క్ మనం అన్ని
పంచాయతీ సెక్రటరీ తీర్మానం రాసి
ఆయన నేను పెట్టించిన
ఆయన పెట్టించింది ఇదే, ఆయన దగ్గర ఉంది.
చిన్న
ఉన్నాయి.
ఇంతకుముందు సర్పంచ్ ఉన్న దగ్గర అతనికి సంబంధం లేకుండా బై ఆర్డర్ కింద పంచాయతీ సెక్రటరీ దగ్గర తీర్మానం తీసుకున్నారు. ఇప్పుడు చిన్నంలూరు పంచాయతీ ఈ 2 నెలల నుంచి వర్కులు జరగట్లేదు. ఏమని వాళ్ళు అడగటం సర్పంచ్ తీర్మానం లేదు నాకు. అంటే గతంలో గ్రీడుపాలెంలో బై ఆర్డర్ ప్రకారం పంచాయతీ సెక్రటరీ ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా పంచాయతీ సెక్రటరీ ద్వారా తీర్మానం
మేము
అక్కడ ఒక న్యాయం, ఇక్కడ న్యాయం కాదు కదా.
2 years back అమ్మర్స్ sir కూడా ఎన్నోసార్లు ఇచ్చాం అర్జీ. మేము పంచాయతీ తీర్మానం మీద ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టుకుంటాము, మా ఫీల్డ్ అసిస్టెంట్ రాజీనామా చేస్తున్నాడంటే హార్డ్ కాపీస్ 3 years నుంచి పంపలేదు పీడీ ఆఫీస్కి. 3 years అయింది. ఎన్నిసార్లు మేము పీడీ గారికి పెట్టాం, పీడీ గారికి పెట్టాము, కమిషనర్కి పెట్టాము, జడ్పీ పెట్టాం, జడ్పీ సిఓకి పెట్టాము. అయినా మాకు హార్డ్ కాపీస్ పంపించండి, మేము ఫీల్డ్ అసిస్టెంట్ పెడతా అంటే హార్డ్ కాపీస్ పంపించలేదు. 3 years పంపించలేదు.
తీర్మానం ఇవ్వలేదండి.
ఈ సబ్జెక్ట్ లో పెట్టలేదు.
మీ దగ్గర కూడా వచ్చి ఇచ్చాను సార్, మేము ఎన్నిసార్లు ఇచ్చాను అర్జీ.
అది రెవెన్యూ ప్లాంటేషన్.
ఆ?
Revenue plantation.
Avenue plantation మొక్క ఉందని మొక్కలు వేసినట్టు బిల్ చేశాం. ఎంక్వైరీకి కూడా రాలేదు సార్, అది ఎంక్వైరీకి కూడా రాలేదు. మీరు వస్తా ఉన్నారు, మిమ్మల్ని కూడా ఎంక్వైరీకి రానివ్వలేదు.
మీ ఆప్షన్ అప్పుడు నాకు అర్థం.
గంగిరెడ్డిపాలెం ఏ విధంగా చేశారు? పంచాయతీ తీర్మానం సర్పంచ్ ఇవ్వలేదు కదా. సర్పంచ్ ఎవరు? గంగిరెడ్డిపాలెంలో 3 సంవత్సరాలు వర్క్ చేస్తున్నారు కదా, ఉపాధి హామీ పథకం.
ఏపీఓ చేయాల్సింది చేశాడు, ఇబ్బంది లేదు. అంటే ఎక్కడ ఏ అధికారి సస్పెండ్ కాదు కాబట్టి ఆయన బుద్ధి మీరు ఎన్ని చేశారో చేశారు, ఏం మిగల్చలేదు.
మీటింగ్లో
మీరు వచ్చిన తర్వాత ఈ మండలంలో ఎన్ని చేయాలని అన్ని చేశారు.
పబ్లిక్ హియరింగ్లో ఉన్నా.
23 పంచాయతీల్లో వెళ్ళి పెట్టాడు. 23 పంచాయతీలు ఇదే అలిగేషన్ సార్.
ఎవరి మీద అమ్మా? ఇంతమంది ఉన్నాం, ఎవరి మీద ఏం చేయట్లేదు, మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం మేము?
మీ దగ్గరికి నేను 4 సార్లు వచ్చాను సార్. 4 సార్లు వచ్చి అప్లికేషన్ ఇచ్చా, కానీ హార్డ్ కాపీస్ పంపించలేకపోయాడు పీడీ ఆఫీస్.
నేను ఎందుకు పంపిస్తాను?
మీరు ఇచ్చారా? మీరు ఇచ్చారా? మేడం, 3 ఇయర్స్ బ్యాక్ మా రాజీనామా చేసి రాజీనామా లెటర్ ఇచ్చారు.
నిన్న బయటకు తీశారు కాపీ. ఇప్పుడు తీలా. నిన్న గ్రామ సభలో పెట్టమని పంచాయతీలు అంటే పేపర్.
రాజీనామా చేసి ఖాళీ అయిన తర్వాత నేను హార్డ్ పంచాయతీ తీర్మానం పెట్టి పలానా వ్యక్తిని పెట్టాలని చెప్పి ఈడీ గారికి పెట్టా, జడ్పీ సీఓకి పెట్టా, కానీ ఇక్కడి నుంచి హార్డ్ కాపీస్ పంపలేకపోయాడు 3 ఇయర్స్.
ఇప్పుడు వరకు తీలా.
రిజల్యూషన్ ఇస్తే ఆల్రెడీ పంపించేస్తున్నాం మేడం, దానికి రిజల్యూషన్ యాడ్ చేయటమే. అది లేదని చెప్పి అక్కడ ఆపి పెట్టున్నారు. గతంలో అక్కడ పంచాయతీ సెక్రటరీ సంతకం పెట్టినాడు కాబట్టి బై కాపీ కింద ఇచ్చారు కాబట్టి శాంక్షన్ పెట్టుకోవాలి, పెట్టి
బై కాపీ కింద పెట్టమంటున్నాం. బై కాపీ కింద పెట్టమంటున్నాం.
బై కాపీ కింద
ప్రజలకే కదా మేడం పనిచేసేది.
బయటకు తీయలేదండి. నిన్న మేము గ్రామాల్లో
లేబర్ సెక్షన్ ఎక్కువ మేడం. పని లేకుండా చేశారు మేడం వీళ్ళు.
పంపించిన దాన్ని
వీళ్ళు కేవలం సర్పంచ్ కుమ్మక్కయ్యారు మేడం ఈ పని. ఎందుకంటే నిన్న దాకా అదే సర్పంచ్ అదే ఫీల్డ్ అక్కడ.
మేడం, అక్కడ ఆ పంచాయతీలో లేబర్ ఎంతమంది ఉన్నారో చూడండి.
మీరే చూడండి,
ఎన్ని ఉన్నాయో, ఓసీ కార్డు ఎన్ని ఉన్నాయో చూడండి.
తర్వాత పెడతాను మేడం. అక్కడ అయితే అవసరం మేడం. కూడా పెట్టాం కూడా ఏం వర్క్లు అన్నీ కూడా అక్కడ వచ్చిన ఉపాధి కూలీలతో ప్రకారం అది మేడం వివరాలని
ఈ రోజు పెట్టారు మేడం, పెట్టొద్దన్నా కూడా ఈ రోజు కావాలని. ఇన్ని పంచాయతీ మీటింగ్లు వస్తాయా? ఇన్ని పంచాయతీ మీటింగ్లు వస్తాయా?
ఇప్పుడు దీనికి ఎట్ట పెట్టావు?
పంచాయతీలో డబ్బులు తెగేసేదాన్ని
గంగిరెడ్డిపాలెం పంచాయతీలో పంచాయతీ సర్పంచ్ తీర్మానం లేకుండా ఎట్ట పెట్టే వరకు సెక్రటరీ పెట్టి ఇప్పుడు ఎందుకు పెట్టారు సెక్రటరీ?
మీకు రూల్ తెలియదు, మీరు అవుతారు ఎందుకు? కలెక్టర్ గారే చెప్పాడు,
అవును, ఆ రోజు సర్పంచ్ తో పని లేదా? ఆ రోజు సర్పంచ్ తో పని లేదా?
ఇదే పరిస్థితి ఆడ వస్తే పంచాయతీ సెక్రటరీ స్టాంప్ వేసి సంతకం పెట్టించి బై ఆర్డర్ కింద పంపించాం. శాంక్షన్ వచ్చింది గంగిరెడ్డి.
అవును, అసలు
బై ఆర్డర్ కింద పంపించాం మేడం.
బై ఆర్డర్
మేడం, పీడీ గారికి పెడితే పీడీ గారు అదే చెప్పారు, బై ఆర్డర్ కింద తీర్మానం పంపించమంటే ఈ రోజు గ్రామ సభలో కూడా గ్రామ సభ పెట్టండి సార్.
బై ఆర్డర్ మీద పెట్టారండి, ఈ రోజు పెట్టొచ్చు కదా.
సెక్రటరీ పెట్టడం లేదు సార్.
ఇప్పుడు ఆ రోజు సర్పంచ్ లేడు, ఆ సర్పంచ్ లేడా గంగిరెడ్డిపాలెంలో?
ఆ సెక్రటరీ పెట్టినట్టు ఈ సెక్రటరీ పెట్టడం లేదు సార్.
ఎందుకని?
మా బాబు ఎంపీడీఓ గారికి చెప్పండి.
వస్తున్నాడు, ఆగండి మేడం, ఆయన కూడా.
చేద్దామండి.
ఎంపీడీఓ గారు నోటీసులు పెట్టించి ఏమో మీ వల్ల కానప్పుడు ఏం చేయాలి?
మేడం, ఆల్రెడీ ఎంపీడీఓ గారు నోటీసులు పెట్టాము.
పెట్టించి ఏర్పాటు చేయించండి.
ఎంపీడీఓ గారు తీర్మానం, గ్రామ సభ ఆమోదం మీద ఎంపీడీఓ గారి సంతకం ఉంది. అన్ని ప్రొసీజర్ ప్రకారం పంపించి ఒక్క తీర్మానం దగ్గర మాత్రం ఆగి ఉంది. ఆ విషయం ఏంటంటే ఈ మేము పంపించిన వర్కులు ఈ పంచాయతీ వర్కులు ఆపేసి, అంటే ఇది ఆపేసి మిగతా అన్ని శాంక్షన్ వచ్చింది, అవి మనకు అక్కడే ఉన్నాయి మేడం.
గతంలో ఏ పంచాయతీలో కూడా సర్పంచ్ తీర్మానాలు లేకుండా పెడితే ఈయన మామూలుగా ఆమోదానికి పంపించేశాడు, చేపించాడు కూడా. ఈ రోజు ఏదో పర్టికులర్ గా పెట్టుకుంటున్నాడు, అదేందో మరి మాకు అర్థం కావట్లేదు. ఏడు పంచాయతీల్లో, 7 గ్రామ పంచాయతీల్లో తీర్మానాలు లేకుండా వర్క్లు పెట్టావు.
నోట్ పైన రాసి సంతకం పెట్టండి, ఎందుకు పంపిడా?
ఓకే, చేయిందామండి.
మీరు నోట్ పైన రాసి ఆయన ఎందుకు పంపిడా?
ఏఆర్పీ గారు, ప్రతి పంచాయతీని క్లియర్ గా మైక్ లో అనౌన్స్మెంట్ చేసి చేయండి.
చేస్తున్నాం.
ప్రతిదీ కూడా అందరూ వినాలి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ వినాలి. అక్కడ ఇక్కడ ఏం జరిగిందా ఏందనేది క్లియర్ గా వినాలి. అక్కడ
జనాలు ఎవరు వచ్చారు, గ్రామస్తులు ఎవరు లేరు.
చేయిందామండి.
నుంచి హ్యాండ్ ఓవర్ చేయాలి మేడం. యాక్చువల్గా ఏడి ఆఫీస్ ఉంటుంది మేడం, ఏడి ఆఫీస్ నుంచి హ్యాండ్ ఓవర్ చేయాలి.
మేము నిన్న గ్రామ సభ పెట్టము అని అంటే ఈ పేపర్ ఇచ్చారు, నిన్న ఇచ్చారు. 8 నెలల నుంచి ఏమైంది? ఏం కలిగిరిలోని ఏడీ ఆఫీస్ కదా, ఎంతసేపు మళ్ళా పంపించారు లెటర్? ఆ ఎండిఓ గారు ఎన్ని రోజులైంది? చేతులు దులుపుకొని ఇప్పుడు మీరు సరిపెట్టుకుంటే
వెటర్నరీ డిపార్ట్మెంట్ ద్వారా డీటెయిల్స్ తీసుకోవాలి.
మేడం, వాళ్ళ కాడ రికార్డు పోయింది అన్నారు, మళ్ళీ రెడీ చేసి ఇవ్వలేదు, అది ప్రాబ్లం మేడం. ఆ రికార్డు అడిగా మా దగ్గర లేదు అన్నారు.
లెటర్ పెట్టారు మేడం, మళ్ళా మీ లెటర్ ఏమైనా
ఎనిమిదో అంశం.
ఉందా? నెలకు ఒకసారి పెట్టున్నావు ఇంతకుముందు. అది ఇప్పుడు 3 నెలలు పెట్టాల్సింది, నెలకెట్ట పెడతావు ఇప్పుడు?
నెల పెట్టాల్సింది పోయిన నెల నేను చెప్పినా కదా, ఉపాధి హామీ పనులు గ్రామ సభ పెట్టండి సార్, నేను పంచాయతీ మీటింగ్ 80 రోజుల తర్వాత పెడతాను. నేను ఎటు చెప్పినా? ఎటు చెప్పాను సార్ 80 రోజుల తర్వాత? ఎటు చెప్పాను 80 రోజుల తర్వాత? ఎటు చెప్పానంటే 80 రోజుల తర్వాత పెడతానని.
మామూలుగా రూల్స్ ప్రకారం ఎవరికైనా ఒక రూల్స్ ఉండాలి. 3 నెలలకు ఒకసారి గ్రామ సభ పెట్టేటప్పుడు అట్ట కాదు సార్.
తొమ్మిదో అంశం వచ్చేసి మొత్తం 630 జాబితాలు కలవు.
పెట్టింది అత్యవసర సమావేశం కూడా పెట్టలేదుగా. సరే, ఎట్ట మాట్లాడతారు?
వాళ్ళు చేసిన బిల్లు లేదు, వాళ్ళు చేసిన పనులే,
వాళ్ళు చేసిన పనులే. ఏమంటున్నావు? మాకు సంబంధం లేదు, వాళ్ళు చేసిన పనులు చేయొచ్చు, బిల్లులు పెట్టుకోవచ్చు, ఆపని మేము ఊరు చెప్తా. దాంట్లో ఇది కూడా చేయొచ్చు కదా అంటున్నాం. ఇది
తొమ్మిదో అంశం వచ్చేసి 2023-24 ఆర్థిక సంవత్సరంలో 630 జాబితాలు పనిచేయడం జరిగింది మేడం.
ఆయన అడిగేది మీరు రాసి ఇవ్వచ్చు కదా,
ప్రతి నెల ఆ పంచాయతీలో ప్రతి నెల నువ్వు గ్రామ సభ పెట్టున్నావా? రికార్డు తీసుకున్నా 3 నెలలకు ఒకసారి. ఇప్పుడు ఎట్టు పెడతావు? నెలకు ఒకసారి?
2 నెలలు వరకు 3 నెలలు అయింది.
అవును, ఇప్పుడు అంతకుముందు 3 నెలలు పెట్టేవాడు, ఇప్పుడు రూల్ మారిందా?
3 నెలలకి
గవర్నమెంట్ మారడంతో రూల్ ఏమైనా మారిందా?
ఎందుకు 3 నెలలకి ఎందుకు పెట్టలేదు? నెలకి ఎట్ట పెడతావు నువ్వు? ఎట్ట పెట్టావు?
అవును సార్, నేను పంచాయతీ దానికి మీటింగ్ ఏం చెప్పారు మీరు?
పదో అంశం మేడం, పని వద్ద సౌకర్యాలు కల్పించలేదు మేడం.
ఉపాధి హామీ పనులకు తీర్మానం సార్, పంచాయతీ మీటింగ్ పెట్టమన్నా ఏం చెప్పారు మీరు? ఏం చెప్పారు? 80 రోజుల తర్వాత పెడతానన్నారు. 80 రోజుల తర్వాత మీటింగ్ పెడతానన్నారు.
నేను కాదు పెడతాననింది.
దయచేసి మీరు కోఆపరేట్ చేయాలండి. ఇక్కడ కొంచెం మీకు మాకు డిస్టర్బెన్స్ గా ఉంది, దయచేసి మీరు కోఆపరేట్ చేయండి.
ఎమర్జెన్సీ మీటింగ్ ఎందుకు పెట్టరా?
మదన్ గారు
కొంచెం మీరు పక్కన
4 పత్రాలు మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన 10 పత్రాలు ఏర్పాటు చేయలేదని గుర్తించడమైనది మేడం. ఇక్కడ చిన్నల్లూరులో సంబంధించి చెక్ డ్యామ్కి సంబంధించి ఒకే చెక్ డ్యామ్కి 2 పంచాయతీల్లో పేమెంట్ చేయడం జరిగింది మేడం.
సంవత్సరం అయిపోయింది, ఫోటోలు అన్నా లేవు వీళ్ళ దగ్గర, ఫోటోస్ అన్నా చేసుకోవాలి కదా. ఫోటోస్ సక్రమైన ఫోటోలు కాదు.
దీంట్లో లేదు మేడం, కృష్ణారెడ్డిపాలెంలోనూ రాయడం జరిగింది మేడం.
ఆయన దగ్గర ఉన్న ఫోటోలు ఇచ్చినాక అడిగారు, ఫోటో అది కానే కాదు.
అది చేయలేదు మేడం, కృష్ణారెడ్డిపాలెంలో ఉంది మేడం.
అడగండి బాధ్యత. ఏపీ గారు ఏమైనా బాధ్యత తీసుకునే పని అయితే వాటి బాధ్యత తీసుకోమనండి, లేదా పని చేయించిన వాళ్ళ మీద చేయమనండి. ఆపమన్న తర్వాత 3 వారాలు లింక్ ఇచ్చిండు మేడం. గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళు ఆపండి సార్ అంటే 3 వారాలు వాళ్ళకి లింక్ ఇచ్చిండు.
లింక్ లేదు, అప్పుడే ఆపేశారు.
3 వారాలు లింక్ ఇచ్చిండు.
మీరు చెప్పిన తర్వాత వెంటనే ఆపేశారు.
ఎక్కడ ఆపారా? మేము ఈ పక్క పని చేపిస్తుంటే వాళ్ళ చేత ఆ పక్క పని చేపించిండు 3 వారాలు.
లేదు లేదు, జరగల, అది మాత్రం లేదు.
సార్. గుళ్ళోక చర్చిలోక బాధ, వాళ్ళు పని చేయలేదని మేము చేసేటప్పుడు ప్రమాణం చేస్తున్నారండి మీరు.
వద్దండి, ఆర్గ్యుమెంట్
మీరు ప్రమాణం చేస్తున్నారండి.
ఏమండి, ఆర్గ్యుమెంట్
3 వారాలు వాళ్ళు పని చేయలేదని మీరు చేయలేదని చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారా?
బాబు సరే అండి, వద్దు, గొడవ వద్దులేండి. ఏమండి, ఓకే అండి.
మేము ఈ పక్క పని చేస్తుంటే వాళ్ళ చేత ఆ పక్క పని చేయించారు. 3 వారాలు లింక్ ఇచ్చి పక్క పని చేస్తుంటే ఆ పక్క పని చేయించారు వాళ్ళ చేత.
ఎవరైనా అవినీతి జరగలే, 70 లక్షలు
ఇప్పుడు మీరు తీసుకోండి బాధ్యత, మీరు తీసుకోండి. చిన్నలూరు పంచాయతీది తీసుకోండి పని, మీరే బాధ్యత తీసుకోండి.
అసలు వర్కలు చేయకుండానే ఒక్క వర్క్ కూడా కంప్లీట్ చేయలే. ఎక్కడ ఒక్క వర్క్ కూడా అంతా ఫ్రాడే.
నెక్స్ట్ పంచాయతీ వచ్చేసి కుమ్మరకొండూరు మేడం.
నమస్కారం అండి. నెల్లూరు జిల్లా కలిగిరి మండలం సామాజిక తనిఖీ ఉపాధి హామీ పథకం సంబంధించి సామాజిక తనిఖీ ఓపెన్ ఫారంకి హాజరవడం జరిగింది. అడిషనల్ పీడీ డ్వామా నుంచి నేను విజయలక్ష్మి నా పేరు. ఈరోజు మనం ఈ ఓపెన్ ఫారంలో ఒక 4 23 పంచాయతీలకి 4 పంచాయతీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఈ 4 పంచాయతీల్లో 4,43,171 రూపాయలు మనం రికవరీ రాయడం జరిగింది. అయితే ఏంటంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ డీవియేషన్ కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు జాబ్ కార్డు హోల్డర్ రాకుండా మస్తరులో వేయకుండా వాళ్ళు జనరేట్ చేయడం కానివ్వండి, అన్నీ కలుపుకుని టోటల్గా 4,43,000 రాయడం జరిగింది. ముఖ్యంగా చిన్నలూరు అనే విలేజ్ సంబంధించి సోషల్ ఆడిట్ టీం వారు 8,92,000 రికవరీ రాయడం జరిగింది, ఐడెంటిఫై చేశారు.
దానికి నేను 1,73,000 మనం ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అంటే ఇంకా కొంత అమౌంట్ పూర్తి స్థాయిలో అంటే కొంత ఏమైనా డీవియేట్ అయిన మెజర్మెంట్ సంబంధించి వర్క్స్కి మనం ఏమైనా వర్క్ చేయించినట్లయితే ఫీల్డ్లో దానికి సరైన ఫొటోస్ని సబ్మిట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఆ ఫోటో సబ్మిట్ చేయనట్లయితే కనుక అది కూడా రికవరీ కింద వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నానండి. అలాగే గుడ్లదోన వెస్ట్లో 65,000 రికవరీ రాయడం జరిగింది. సోషల్ ఆడిట్ టీం వారు 2,05,000 ఐడెంటిఫై చేశారు. అదేవిధంగా పొలంపాడు విలేజ్ సంబంధించి 80,000 రికవరీ రాయడం జరిగింది. వాళ్ళు 2,20,000 వాళ్ళు రికవరీ ఐడెంటిఫై చేశారు. అదేవిధంగా ఇరుకులరెడ్డిపాలెం సంబంధించి 1,23,935 రూపాయలు రికవరీ మనం రాయడం జరిగిందండి. వాళ్ళు 2,23,000 ఐడెంటిఫై చేయడం జరిగింది సోషల్ టీం వారు. ఇంకా మిగతా విలేజెస్ కూడా ఉన్నాయి. ఈ 4 విలేజెస్లోనూ టోటల్గా 4,43,000 రికవరీ రాయడం జరిగింది. అనంతరం ఇంకొక 3 లక్షలు మాత్రం వాళ్ళు సరైన ఫోటో సబ్మిట్ చేసినట్లయితే ఈ 3 లక్షలు వాళ్ళకి డీవేట్ అయిందని మనం నిర్ధారించడం జరిగింది. ఆ ఫొటోస్ సబ్మిట్ చేయనట్లయితే కనుక ఆ 3 లక్షలు కూడా దీనికి యాడ్ అవుతుందని చెప్పి తెలియజేస్తుంది. 4 లక్షలు ప్లస్ 3 లక్షలు 7 లక్షలు అవుతుంది. ఈ 3 లక్షలకి కరెక్ట్ వాళ్ళు నిర్ధారించాలి ఫొటోస్. దాన్ని బట్టి మేము పూర్తి స్థాయిలో చేయడానికి అవకాశం ఉంటుందండి. మిగిలిన విలేజెస్ అన్ని కూడా చేసిన తర్వాత చెప్పగలుగుతాం. Thank you.